Guys, welcome back to our channel, Mr. and Mrs. Dogs. Today I'm traveling to Brussels, Belgium, work trip. So I will show you how Belgium is and అక్కడ నుంచి వేరే కంట్రీస్ కూడా వెళ్తున్నాను. So first let's start our vlog. మన క్యాబ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వచ్చేసినాం. మనది టెర్మినల్ 1లో టర్కిష్ ఎయిర్లైన్స్. చూద్దాం. బిజినెస్ క్లాస్కి ఈజీ చెక్ ఇన్. చూడు, నార్మల్గా అయితే ఇంత హెవీ ఉంటుంది, బిజినెస్ క్లాస్ ఎవడు ఉండడు.
నేను ఆఫీస్ వర్క్ పైన బెల్జియంకి వెళ్తున్నాను ఒక 10 డేస్. నాకు ఒక కాన్ఫరెన్స్ ఉంది, కాన్ఫరెన్స్లో నేను మాట్లాడుతున్నాను. సో అక్కడ నుంచి లగ్జంబర్గ్, జర్మనీ కూడా వెళ్తున్నాను. సో అవన్నీ ఈ సిరీస్లో.
అయితే బ్రెడ్ అండ్ ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నా. ఇంకా వేరే ఏమైనా ట్రై చేయాలి. యూజువల్గా బిజినెస్ క్లాస్ ట్రావెలర్స్కి లాంజ్ యాక్సెస్ ఫ్రీ. మన ఇండియాలో అయితే నార్మల్ 2 రూపీస్కి లాంజ్ యాక్సెస్ వస్తుంది కదా, వేరే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో రాదు. ఎస్పెషల్లీ చాంగి ఎయిర్పోర్ట్లో లాంజ్ యాక్సెస్ ఉండదు. But if you want to have a lounge access, you need to pay the price. But business class యూజర్స్కి అది ఫ్రీ. ఆల్మోస్ట్ మన చెక్ ఇన్ అయిపోయింది, లోపలికి బోర్డ్ అవ్వడమే. ఇంకా బిజినెస్ క్లాస్ రావడంతో నాకు గిఫ్ట్ ఇచ్చిండు ఇప్పుడే.
ఫ్లైట్లో బోర్డ్ అవ్వగానే ఒక welcome drink ఇస్తారు. దాని తర్వాత ఇక మెన్యూ ఇస్తారు. సో మెన్యూలో మనకి ఇష్టం ముందు ఆర్డర్ చేసుకోవచ్చు. సర్వీస్ బాగుంటుంది బిజినెస్లో. ఇది వైఫై సర్వీసెస్, మనం త్రూ అవుట్ జర్నీ వాడుకోవచ్చు. నాకు లే ఓవర్ ఉంది ఇస్తాంబుల్లో ఒక 3 అవర్స్. belgium ఒక 15 అవర్స్ పడుతుంది సింగపూర్ నుండి. అండ్ ఫుడ్ సూపర్ ఉంటుంది.
Yes please.
Singapore to Belgium నాకు కాస్ట్ వచ్చేసి బిజినెస్లో 3 lakhs పడింది. And 3 lakhs to and fro. After traveling for almost 15 hours, finally reached the destination to Brussels, Belgium. And immigration ఈజీగానే అయిపోయింది.
జస్ట్ నేను క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నా. ఎంత క్వైట్ ఉందో చూడండి ఈడ. It's 10:30 now.
ఇది నా రూము. నేను నా కాన్ఫరెన్స్కి ఒక 2-3 డేస్ ముందే వెళ్ళిన. సో ఇది నా ఓన్ కాస్ట్లో బుక్ చేసుకున్నా. చాలా చిన్నగా ఉంది, కాకపోతే ఇది సిటీ స్క్వేర్ మధ్యలో ఉంటుంది ఈ హోటల్. ఎర్లీ మార్నింగ్ హోటల్లో బ్రేక్ఫాస్ట్ ఫ్రీ. సో బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చిన అక్కడ ఎగ్స్, పోచెస్, సాసేజెస్ ఇవన్నీ మనం తినలేము. మనకి ఇష్టమైంది వాఫల్స్, పక్కన ఉన్న breads and variety of cheese కూడా ఉంది ఇక్కడ. నాకు ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఐటమ్ ఏమనిపించిందంటే olives. I like olives a lot. And then bread.
Breakfast అయితే యూజువల్గా బ్రెడ్స్ ఇక్కడ యూజువల్గా ఉంటాయి. కొన్ని ఆలివ్స్ ఉన్నాయి వెరైటీగా. Hello olives. Welcome back to our channel. ఇప్పుడే బయటకు వచ్చిన, just exploring a bit. So బయటకి ఇక్కడికి వస్తేనే ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఒకటి ఉన్నది. ఇండియన్ రెస్టారెంట్ అంట, చూద్దాం వీలైతే evening. But the streets looks like very nice. మంచి ఆర్కిటెక్చర్ ఉంది ఇక్కడ. City centre vibes, old new. కొంచెం చల్లగా ఉంది, ఆల్మోస్ట్ 13 డిగ్రీస్ అట్లా. ఇంకోటి ఇక్కడ జస్ట్ షాపింగ్ మాల్ లా ఉంది ఒకటి, హ్యాట్స్కి అవన్నింటికి వచ్చినాయి. చిన్న చిన్న ఇవి చూడండి ఎంత బాగున్నాయి. యూజువల్ ఆర్టిస్టిక్ సిటీ అని కూడా అంటారు. So much of culture, so much of food. So Grand place దగ్గర వ్యూ వైబ్ మాత్రం మామూలుగా లేదు. Is like extraordinary. ఎటు సైడ్ చూసినా ఇంత పెద్ద పెద్ద ఆర్కిటెక్చరల్ కాసిల్స్ అండ్ చూడండి చాలా జనాలు కూడా ఉన్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ కొన్ని రైడ్స్ కూడా తీసుకోవచ్చు మనం.
ఈ Grand Place one of the important monuments in Brussels because it represents the Belgium history. ఎటు సైడ్ చూసినా ఇది one of the UNESCO's recognized site, and it consist of public and private buildings and lot of churches also, and most of their history are preserved in this building. But the architecture మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఇక్కడ ఏం ఫేమస్ ఏంటి brussels లో అని చెక్ చేస్తా ఉంటే మ్యాన్కెన్ పిస్ అంటే ఇప్పుడు మీరు చుచ్చు పోసే ఒక చిన్న స్టాచ్యూ ఫేమస్ ఇక్కడ. ఇవి సోల్జర్స్ లాగా కూడా అమ్ముతా ఉంటారు ఇక్కడ. So let's go there, let's see that చుచ్చు పోసే బాయ్.
Slow way back to.
వీళ్ళందరూ వచ్చింది దానికోసమే, చుచ్చు పోసే బాయ్ దగ్గరికి. ఇక్కడ ఎంతమంది ఎందుకున్నారంటే దానికి డెకరేషన్స్ కూడా చేస్తారు some times. So they are doing some decorations.
Or I don't have a pot to piss in, right? So we believe that statue is there to commemorate.
వీళ్ళందరూ టూరిస్ట్ కి క్లాసెస్ తీసుకుంటున్నారు మొత్తం అక్కడ. ఇక్కడ ఈ హడావిడి అంతా ఇంత లేదు. చూడండి, అంటే మా పొట్టునికి డ్రెస్ చేస్తారు అంతే, అది చేంజ్ అవుతా ఉంటది. దానికి వల్ల మొత్తం డ్రెస్ చేసింది తప్ప అక్కడ తప్ప. జనాలు చూడండి ఒకసారి.
మీకు చెప్పిన కదా, more importantly Belgian waffles and fries
Dai, ma sai di qualcosa, dai, io ora voglio sapere.
are the most famous ones. Let's go and see some bakeries.
ఈరోజు డే 1 ఇక్కడ సిటీ స్క్వేర్ దగ్గర, grand place దగ్గర కూడా. సో మా ఫ్రెండ్స్ వచ్చి కూడా కలిశారు మా ఆఫీస్ నుండి. సో వాళ్ళు మొత్తం నన్ను ఇక్కడ మొత్తం తిప్పి చూపెట్టింది వాళ్ళే. నెక్స్ట్ స్లైడ్లో ఉంటుంది అది.
So can I capture you guys as well? Here are my friends. <laughs> So ఇది కూడా more of a city center. Right now this is under construction, I believe. But still looks good. నేను అక్కడ ఫుట్ లాకర్కి వెళ్ళాలి. Yeah, Decathlon. And there's H&M nearby also. And one of the Belgium lo one of the city Antwerp. Antwerp is famous for selling diamonds. Most of the diamonds sell చేసి మన ఇండియన్సే. చూడండి, the vibe is real man. నాకు ఇలాంటి ప్లేసెస్ ఇష్టం. టూ మచ్ చల్లగా లేదు, at the same time jacket తీసి కూడా ఉండలేము. ఇది కూడా one of the important city square లాగా. And all the different brands ఉన్నాయి. జనాలు కూడా ఉన్నారు మంచిగా. <laughs> సో మళ్ళీ as the day passes by, రోజు అట్లా అయిపోతా ఉంటే ఈ సిటీ స్క్వేర్లో ఎక్కువ మంది పెరుగుతున్నారు చూడండి. But yeah, worth walking. నేను ఇప్పుడు హోటల్కి వెళ్తున్నాను.
చెప్పిన కదా మన హోటల్ చాలా సెంట్రల్ లొకేషన్లో ఉందని. జస్ట్ అలా రౌండ్ వేసుకొని వచ్చేసి ఇలా కొంచెం అటు చేస్తే మన హోటల్ కనిపిస్తుంది ఇక్కడ ముందు.